అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను నాన్న. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము, 37వ అధ్యాయము 4వ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛను తీర్చబోతున్నాడు. నీ హృదయంలో ఉద్యోగం కావాలని ఆశ ఉందా? లేదా నీ పిల్లలు గొప్పవాళ్ళని ఆశ ఉందా? లేదా నీ అప్పులన్నీ పోవాలని ఆశ ఉందా? నీ భార్య మారాలని ఆశ ఉందా? నీ భర్త మారాలని ఆశ ఉందా? నువ్వు ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉందా? ఇంకా నీ ఇల్లంతా గొప్పగా ఆశీర్వాదకరంగా మారిపోవాలని ఆశ ఉందా? నీకున్న రోగం పోవాలని ఆశ ఉందా? మరి ఎన్ని తీర్చగలిగిన సమర్థుడు నీ దేవుడు. నీ దేవుని దగ్గరికి నువ్వు వచ్చి ఎలా అడగాలి? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న దానివై, పొందుకున్న వాడివై, తండ్రి నేను పాపినయ్యా అని పాపాలన్నీ ఒప్పుకొని ప్రభువుని అడిగితే ఆయన సిద్ధంగా ఉన్నాడు నిన్ను బాగు చేయటానికి. ఆయన నిన్ను దీవించడానికి రెడీగా ఉన్నాడమ్మా. నీకేం కావాలి అదే చెప్తున్నాడు ఇక్కడ. యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. హృదయ వాంఛ ఏదైనా తీర్చబడుతుందంట. నీ హృదయంలో వాంఛ ఏంటి? నీ కోరిక ఏంటి? ప్రభువుకి చెప్పుకో. ప్రార్థన ద్వారా తిప్పాలి. వాళ్ళు ప్రార్థన చేయాలి, వీళ్ళు ప్రార్థన చేయాలని కోరుకోమాకు. నువ్వు మోకాళ్ళేసి ప్రభువుకి చేతులు పైకెత్తి తండ్రి అంటే చేతులు నింపేస్తాడు. అడగటం నేర్చుకోవాలి, ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. రహస్యమందున్న తండ్రితో రహస్యంగా ప్రార్థన చేయాలి. అందరూ వినేటట్టుగా, అందరూ చూస్తున్నట్టుగా ప్రార్థన కాదు. భర్త భార్యకి భక్తిపరుడు అనుకోవాలని, భర్త చూస్తున్నాడని భార్య భక్తిపరురాలు అనుకోవాలని అట్లా కాదు ప్రార్థనలో. నీ సొంతగా నీ దేవుడికి ఐక్యమైపోయి నీ తండ్రిని అడుక్కోవడం నేర్చుకోవాలి. పరలోకమందున తండ్రి చూస్తున్నాడు నిన్ను. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుందంట. నీకేం కావాలి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ నువ్వు న్యాయంగా నీతిగా ఉన్నావా? నీలో ఏమైనా చెడుతనం ఉందా? తీసేసుకో. నీలో ఏమైనా అన్యాయం ఉందా? తీసేసేయి. దురాశ ఉందా? తీసేసేయి. ఇంకా చెప్పాలంటే మోసం చేస్తున్నావు ఎవరినన్నా, ఆ మోసం చేసే లక్షణం కూడా దేవునికి ఇష్టం లేదు. ఆ మోసం చేసేవాళ్ళంటే అసలు ఆయనకి పడనే పడదు. మోసం చేసేవాళ్ళని ఆయన దీవించడు. మోసకారులు అంటే ఆయనకి పడదు. మోసం చేసిన, నిజం చెప్తున్నా, మోసం చేసిన వాళ్ళు ఎవరిని దీవించినట్టుగా బైబిల్లో లేదండి. మోసం కార్యాలు, మోసపు క్రియలు నీలో ఉంటే ఈరోజే తీసేసుకో. నువ్వు దేవుని వైపు చూడు, దేవాని పిలువు, అప్పుడు నేను దేవుడు దీవిస్తాడు, నీ హృదయవాంఛను తీరుస్తాడు. దేవుడు నీ హృదయవాంఛను తీర్చి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.